Hello hello friends, good morning. ఈరోజు మీ ముందుకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చాను. ఏంటంటే ఇది చాలామందికి మరి అనేక సంవత్సరాల నుంచి లోపల తొలుస్తున్నటువంటి ఒక ప్రశ్న. ముఖ్యంగా ఎంబీబీఎస్ ఇతర దేశాల్లో చేసేవారికి, ముఖ్యంగా ఇక్కడ ఎంబీబీఎస్ సీట్ రాక చాలామందికి ఒకవేళ సీట్లు కొనాలనుకుంటే కూడా చాలా ఖరీదైపోయాయి ఎంబీబీఎస్ సీట్లు. ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువైపోయాయి కాబట్టి ఎక్కువగా ఇతర దేశాలకు వెళ్తున్నారు. దాదాపుగా సంవత్సరానికి ఇరవై ఐదు వేల మంది ఇతర దేశాలకు వెళ్ళి ఎంబీబీఎస్ చేస్తున్నారండి. ఎందుకంటే ఇక్కడికంటే అక్కడ ఖర్చు తక్కువ అవుతుందని చెప్పేసి. అయితే ఏం జరుగుతుందో చూద్దాం. ఇక్కడ ఈ మధ్య డెక్కన్ హెరాల్డ్లో ఒక న్యూస్ ఐటమ్ వచ్చిందనమాట. దాని మీద కొద్దిగా రీసెర్చ్ చేస్తే కొన్ని విషయాలు తెలిసినాయి. ఏంటంటే చూడండి, Russia, Ukraine, Philippines, Bangladesh, Nepal, Kyrgyzstan ఇట్లాంటి దేశాల్లో మెడిసిన్ చేస్తే, అక్కడ ఎంబీబీఎస్ చేస్తే మన దేశం వచ్చిన తర్వాత ఎఫ్ఎంజీసీ పాస్ అవ్వాలి, ఆ పరీక్ష పాస్ అవ్వాలి. అప్పుడు మాత్రమే డాక్టర్గా ప్రాక్టీస్ చేయడానికి లైసెన్స్ ఇస్తుంది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఎఫ్ఎంజీసీ అంటే foreign medical graduate exam. Okay, మరి అదే చూడండి, యుఎస్లో కానీ, యూకేలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, కెనడాలో కానీ, న్యూజిలాండ్లో కానీ ఇలాంటి దేశాల్లో చేస్తే మెడిసిను ఇక్కడికి వచ్చిన తర్వాత ఎఫ్ఎంసీజీ అలాంటివి ఏం పాస్ కానవసరం లేదు, డైరెక్ట్గా ఇస్తుంది డాక్టర్ లైసెన్స్, ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఏమిటండి ఈ వివక్షత ఏంటి, నాకు అర్థం కాలేదు. అంటే అవి ఇంగ్లీషు మాట్లాడని దేశాలు కాబట్టి వాళ్ళ ఎంబీబీఎస్కి ఇక్కడికి వస్తే ఎఫ్ఎంజీసీ పాస్ కావాలి. ఇవి ఇంగ్లీష్ మాట్లాడే దేశాలు కాబట్టి వీళ్ళకి ఎఫ్ఎంజీసీ అవసరం లేదని చెప్పేసి పెట్టింది అనమాట గవర్నమెంట్, నేను అనుకోవటం. కానీ పాపం దీనివల్ల ఈ ఎఫ్ఎంజీసీ పరీక్ష చాలామంది పాస్ కాలేకపోతున్నారండి. చాలా తక్కువ మంది పాస్ అవుతున్నారు. అక్కడ ఎంబీబీఎస్ చేసి వస్తున్నారు సంతోషంగా, ఇక్కడికి వచ్చేసరికల్లా ఈ ఎఫ్ఎంజీసీ ఎగ్జామ్ పాస్ కాక చాలామంది నిరాశలో కూరుకుపోతున్నారు. కూరుకుపోయి ఇంకా ఏదో పని చేస్తున్నారు అనమాట. గత సంవత్సరం చూస్తే రెండు వేల ఇరవై మూడులో ఎంతమంది పాస్ అయ్యారంటే కేవలం పది శాతం మాత్రమే క్లియర్ చేయగలిగారు ఈ ఎగ్జామ్ని. అక్కడ డాక్టర్గా ప్రాక్టీస్ చేద్దాం అని చెప్పి ఎంతో ఫ్లయింగ్ కలర్స్తో వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఈ ఎఫ్ఎంజీసీ అనమాట కేవలం పది శాతం మాత్రమే పోయిన సంవత్సరం పాస్ అయ్యారండి.
మరి గతంలో ఏమన్నా ఎక్కువ మంది పాస్ అయ్యారని చెప్పి డేటా చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఇరవై ఐదు పాయింట్ ఏడు తొమ్మిది శాతం, కొద్దిగా ఎక్కువ పర్లేదు. అలాగే రెండు వేల ఇరవైలో చూస్తే పద్నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది శాతం పాస్ అయ్యారు. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో చూస్తే ఇరవై మూడు పాయింట్ ఎనిమిది మూడు శాతం మాత్రమే పాస్ అయ్యారు. చెప్పాను కదా ఇదివరకే, గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో మాత్రం పది శాతం మాత్రమే, పది పాయింట్ ఆరు శాతం, సారీ పది చాలా తక్కువ కదండి అసలు. అంటే ఎంతమంది మరి క్లియర్ చేయలేకపోతున్నారు ఆ ఎగ్జామ్ చూడండి. కేవలం రెండు వేల ఇరవై రెండు ఆ ఒక్క సంవత్సరం మాత్రమే కొద్దిగా ఎక్కువ మంది పాస్ అయ్యారు, ముప్పై తొమ్మిది శాతం మంది పాస్ అయ్యారు, యాభై శాతం కూడా కాదు ఎక్కువ అంటే. చూడండి, ఇలాంటి వాళ్ళు పాపం ఇక్కడ క్లియర్ అక్కడ చదివి వచ్చి ఇక్కడ ఈ ఎఫ్ఎంజీసీ పరీక్ష క్లియర్ చేయలేక మరి ఏదో ఇతర వ్యాపకాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లానే బీహార్కి చెందినటువంటి మృణాలు వాళ్ళ సిస్టర్, ఆయనేమో చైనాలో ఎంబీబీఎస్ చేశాడు, ఈ అమ్మాయి ఏమో పోలాండ్లో ఎంబీబీఎస్ చేసింది. ఓకే, బాగానే ఉంది, తక్కువ ఖర్చులు అయినాయి వచ్చారు. రెండు వేల పన్నెండులో పూర్తి చేశారండి వీళ్ళు. అక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎఫ్ఎంజీసీ పరీక్ష ఇది రాస్తూనే ఉన్నారు రాస్తూనే ఉన్నారు పాపం ఇంతవరకు క్లియర్ చేయలేదట వాళ్ళు, ఇంతవరకు క్లియర్ చేయలేదు. ఇంకా వాళ్ళకి చిరాకు పుట్టి ఏం చేశారంటే ఒక కన్సల్టెన్సీ పెట్టుకున్నారట వాళ్ళే. కన్సల్టెన్సీ పెట్టుకొని అంటే ఇక్కడి నుంచి అక్కడికి, అంటే ఫిలిప్పీన్స్ కావచ్చు, కిర్గిస్తాన్ కావచ్చు, పోలాండ్, చైనా ఇట్లాంటి దేశాలకు వెళ్ళే వాళ్ళందరికీ కూడా అనమాట వీసాలు ఇప్పించటం, అక్కడ హాస్టల్ సౌకర్యం చూడటం, అక్కడ అడ్మిషన్ ప్రక్రియ చూడటం, వీటన్నిటికీ ఇట్లా ఒక కన్సల్టెన్సీ పెట్టుకొని వీళ్ళు దాదాపుగా అనమాట ఒక వెయ్యి మందికి ఇన్ని సంవత్సరాలలో ఇప్పించారట. ఇప్పించి ఒక్కొక్క అభ్యర్థికి ఐదు వందల నుంచి ఏడు వందల డాలర్లు, యుఎస్ డాలర్ల వరకు ఒక్కొక్క ఒక్కొక్కళ్ళ మీద సంపాదించారు. అట్లా సంపాదించి ఒక నాలుగు కోట్ల దాకా సంపాదించారు. పర్వాలేదు, అంతవరకు బాగానే ఉంది. కానీ మాకు డాక్టర్ కావటమే మా లక్ష్యం, నా జీవిత లక్ష్యం, మేము అంత సంపాదించిన కానీ మేము కాలేకపోతున్నాం, ఈ ఎఫ్ఎంజీసీ పరీక్ష మరి క్లియర్ చేయలేకపోతున్నాను అని బాధపడుతున్నారు. ఇది వాళ్ళ ఒక్కళ్ళ బాధ కాదు, చాలామంది బాధ. అక్కడ చేసి వచ్చి ఎంబీబీఎస్ చేసి వచ్చి ఇక్కడ ఇది క్లియర్ చేయలేక. మరి దీనికి సంబంధించి మరి అసలే డాక్టర్ల కొరత చాలా బాగా ఉంది ఇండియాలో. కాబట్టి దీనికి తరుణోపాయం ఏదో చూడాలి, చూసి మరి ఎక్కువ మందిని పాస్ అయ్యేలాగా చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఎంబీబీఎస్ చదివే వచ్చారు కదా, కాబట్టి కొద్దిగా ఈ శాతాన్ని పెంచవలసిన అవసరం ఉంది. పెంచి ఎక్కువ మంది డాక్టర్లు బయటకు వస్తే మరి ఎక్కువ మందికి ఉపయోగపడతారని చెప్పి మనం ఆశించవచ్చు.
అదనమాట. ఎంబీబీఎస్ చదివితే ఒక బాధ, చదవకపోతే సీట్ రాక అదొక బాధ. సీటు కొనాలంటే ఇక్కడ విపరీతమైన కాస్ట్. ఇదొక విచిత్రమైన డోలాయమాన స్థితిలో ఉన్నారు ఎంబీబీఎస్ ఆస్పిరెంట్స్ కానీ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు. అదండి విషయం. Okay, thank you very much. ఇలా రకరకాల విషయాల మీద నేను వీడియోలు చేస్తూ ఉంటాను. ఇది మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. So I will be happy to make videos like these in future. Thanks a lot. Have a nice day.